Hi friends, welcome to our favourite Lucky Media YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అంతా బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. నా హ్యాపీనెస్కి కారణం ఏంటో మీ అందరికీ తెలుసు అనుకుంటా. మీకు మొన్న లైవ్లో చెప్పినట్టుగానే మన ఫేవరెట్ స్టార్ ముఖేష్ గౌడ సార్ను మీట్ అయ్యాను. అందుకే చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. గుప్పెడంత మనసు సీరియల్లో చూడడం తప్ప రియల్ లైఫ్లో మన జెంటిల్మ్యాన్ని చూస్తానని కలలో కూడా అనుకోలేదు ఫ్రెండ్స్. కానీ ఎప్పుడైతే ముఖేష్ గౌడను అభిమానించడం మొదలుపెట్టానో అప్పటి నుంచి అతన్ని కలవాలని గట్టిగా ఫిక్స్ అయిపోయాను. అందుకే ఆయన్ని కలవాలని చాలా ప్రయత్నాలు చేశాను, కానీ కుదరలేదు. 2-3 నెలల క్రితం కలిసే అవకాశం వచ్చినట్లే వచ్చి మిస్ అయిపోయింది. అప్పుడు చాలా బాధపడ్డాను. కానీ పట్టు వదలకుండా ట్రై చేశాను. ఆ దేవుడు నా మొర ఆలకించి నా అభిమాన నటుడిని నా కళ్ళ ముందుకు తీసుకొచ్చేశాడు. సో ముందైతే దేవుడికి thanks చెప్తున్నా. అలాగే ముఖేష్ గౌడను కలవడానికి నాకు సహకరించిన నా ఫ్రెండ్స్కి ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. ముఖేష్ సార్తో నన్ను కలిపించడం కోసం మా ఫ్రెండ్స్ చాలా ట్రై చేశారు. మన లక్కీ మీడియా ఛానల్ గురించి ముఖేష్ గౌడకు చెప్తూ మన ఛానల్లో ముఖేష్ గౌడ సార్ గురించి ఎంత మంచిగా రాస్తామో స్వయంగా చూపించి మరీ ముఖేష్ గౌడ సార్ను ఒప్పించేశారు. మా వీడియోస్ చూశాక ముఖేష్ గౌడ సార్ గురించి మీరు పెట్టే కామెంట్స్ కూడా చూపించి అతన్ని ఒప్పించారు. నేను ముఖేష్ గౌడ సార్ను కలవడానికి హెల్ప్ చేసిన మా ఫ్రెండ్స్కు లక్కీ మీడియా తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. మొత్తానికి మా ఫ్రెండ్స్ సాయంతో ముఖేష్ గౌడని కలిసేసాను. అందుకే చాలా హ్యాపీగా ఉంది. ముఖేష్ గౌడ సార్ అలా నడుచుకుంటూ మా వైపు వస్తుంటే నా కళ్ళను నేను నమ్మలేకపోయాను. నిజమైన ఫ్యాన్ మూమెంట్ అంటే అదేనేమో అనిపించింది. గుప్పెడంత మనసు సీరియల్లోనే కాదు, బయట కూడా డీసెంట్గా ఉన్నారు మన జెంటిల్మెన్. మేకప్తో ఆన్ స్క్రీన్లోనే కాదు, మేకప్ లేకుండా కూడా ఆఫ్ స్క్రీన్లోనూ సూపర్ హ్యాండ్సమ్గా ఉన్నాడు మన rishi sir. రిషి సార్ను చూశాక, అతనితో మాట్లాడాక ఒక రియల్ హీరోను మీట్ అయిన ఫీలింగ్ కలిగింది. మొత్తానికి ముఖేష్ గౌడతో మీటింగ్ తర్వాత అతనిపై నా అభిమానం 100కు 100 రెట్లు పెరిగిందని చెప్పచ్చు. కానీ కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంది. రాక రాక రిషి సార్ను డైరెక్ట్గా మీట్ అయ్యే గోల్డెన్ ఛాన్స్ వచ్చింది. ఎవరికి రాని ఆ ఛాన్స్ నాకు వచ్చినందుకు ఆ విషయంలో చాలా సంతోషంగా ఉంది. కానీ ఒకటి చేయలేకపోయానే అని బాధ కూడా ఉంది. నా డిసప్పాయింట్మెంట్కు కారణం మాత్రం మీరే. అవునండి, నిజంగా మీరే. అది ఎందుకో తెలుసుకోవాలన్నా, ముఖేష్ సార్ మీటింగ్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే stay tune to Lucky Media channel. నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే please subscribe to Lucky Media YouTube channel.